షూలమితి, ఏం పేరు అమ్మాయి పేరు? షూలమితి. షూలమితికి పెళ్లి కుదరలేదు. షూలమితికి పెళ్లి సంబంధాలు రావటం వెళ్ళిపోవటం తప్ప ఆ పిల్లకి ఎక్కడ మ్యాచ్ సెట్ అవ్వలేదన్నమాట. సెట్ అవ్వకపోతే అందరూ ఈ అమ్మాయి నల్లగా ఉంది, బహుశా నంద్యాలకు సంబంధించిన అమ్మాయి అనుకున్నారు, మరి ఏంటో, మరి అయితే కర్నూలు అమ్మాయి అనుకున్నారు, ఎవరు అమ్మాయి అనుకున్నారు అనుకున్నారు. ఎవరు వచ్చినా నల్లగా ఉన్నారు, నా అమ్మాయి బాగుగా లేదని వెళ్ళిపోతున్నారు. చివరికి ఎవరైనా ఒక సంబంధం వచ్చి ఆ పెళ్లి కొడుకు నేను చేసుకుంటానంటే ఆ పెళ్లి కొడుక్కి పేర్లు పెట్టింది ఈ అమ్మాయి. అసలే రాక రాక వచ్చిన సంబంధం అంటే ఎలా చేసుకోవాలి, ఎవడో కూడా చేసుకోవాలి. ఎవరు ఈ అమ్మాయి నచ్చేది కాదు అని చెప్పి వెళ్ళిపోయేవారు అందరూని. ఎవరైనా ఒక మెట్టు దిగి బామ్మర్దులు బలంగా ఉన్నారు, ఈమెకి మంచి బ్రదర్స్ ఉన్నారు. ఎవరున్నారు ఈమెకి? అక్కడ అంటే చూడండి ఒకసారి, ఆమె చెప్తుంది మొదటి అధ్యాయము ఐదో వచనంలో ఆమె బ్యాక్గ్రౌండ్ చెప్తుంది చూడండి. ఆరో వచనం చదవండి
నల్లని దాననని
చూడండి. అంటే ఆమె కలర్ ఎలాగుందో ఇక్కడ క్లియర్గా ఉందా లేదా? ఆ పరమగీత మొదటి అధ్యాయం ఆరో వచనం, నల్లని దానినని నన్ను చిన్న చూపులు చూడకండి, చూడకుడి, నేను ఎండ తగిలిన దాన్ని చూడండి, నా సహోదరులు నా మీద కోపించి నన్ను ద్రాక్ష తోటకు కావలి కత్తిగా పెట్టి ఉంచిరి, అయితే నే నా సొంత తోటను నేను కాయకపోతిని.
నన్ను చిన్న చూపులు చూడకడి, నేను ఎండ తగిలిన దానను, నా సహోదరులు నా మీద కోపించి నన్ను ద్రాక్ష తోటకు కావలికత్తెగా నుంచిరి. అయితే నా సొంత తోటను నేను కాయకపోతిని.
అంటే ఈ అమ్మాయి నల్లగా ఉంది, పెళ్లి సంబంధాలు కుదరట్లేదు, అయితే మంచి బ్రదర్స్ ఉన్నారు ఈమెకి, అన్నదమ్ములు. వారందరూ కూడా ఏదో రకంగా ఎవరికైనా ఇచ్చి పెళ్లి చేయాలనుకునేవారు. ఏ సంబంధం వచ్చినా వారికి నచ్చలేదు ఈ అమ్మాయి. చివరికి ఎవడైనా వచ్చి పోన్లే బామ్మర్దులు బలం ఉంటుందిలే అని చేసుకుందాం అని అనుకుంటే ఈ అమ్మాయికి నచ్చేవాడు కాదు. ఏ ఆడికి అది లేదు, ఇది లేదు, ఏమ్మ బాగానే ఉన్నాడు కదా, ఆడికి ఇల్లు లేదు.